అందరికీ hi friends, welcome to Tech Boy Telugu YouTube channel. అయితే ఆసరా పెన్షన్ ఇంతవరకు తీసుకోకపోతే జనవరి కానీ ఫిబ్రవరి కానీ పెండింగ్లో ఏమన్నా ఉంటే డెఫినెట్గా ఈ వీడియోని లైక్ అయితే చేయండి. అప్పుడే తెలుస్తుంది ఇంకా ఎంతమంది తీసుకోలేదు అనేసి, ఇంకా ఎంతమందికి రాలేదని. సో ఇంకా వచ్చిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎంత పడినా ఏ జిల్లా వారు. ఇక ఒక చిన్న రిక్వెస్ట్ మీ మిత్రులందరికీ, సో దయచేసి కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అప్పుడు నాకు మీరు కొంచెం సపోర్ట్ తెలియజేసిన వాళ్ళు అవుతారు. సో నాకు కూడా కొంచెం ఆసరా పెన్షన్ పైన అప్డేట్స్ ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా పెట్టడానికి ఉత్సాహంగా ఉంటుంది. ఇక డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాం. సో ఈ రోజు నుండి ఈ ఆసరా పెన్షను మనకు చేయూత పెన్షన్ ఏదైతే చెప్తున్నారు కదా, నాలుగు వేలు ఆరు వేల పదహారు పెన్షను, దీనిపైన ఈ ఫిబ్రవరి నెల కూడా మనకు పాత పెన్షన్ ఇస్తారని మనం చెప్పుకున్నాము. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరూ చూశారు. అయితే నేటి నుండి జిల్లాల వారీగా పెన్షన్ అయితే పంపిణీ స్టార్ట్ అయితే అయిపోయింది. సో అంటే మనకు ముందుగా ఆల్రెడీ కొన్ని దాంట్లో ఇచ్చేశారు. పెద్దపల్లి, ఇళ్ళ నిజామాబాద్, కరీంనగర్ ఇట్లా కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, వాళ్ళకి ఇచ్చారు, మన కామెంట్స్లో తెలియజేయడం జరిగింది వాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా రాని వాళ్ళు ఏ జిల్లాలో ఉన్నారో వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి, లేదంటే లైక్ చేసినా సరిపోతుంది, లైక్ అయితే చేయండి. వాళ్ళకు ఈ రోజు అయితే పడతాయి. సో మీరు ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, సాయంత్రం లోపు మళ్ళీ ఇదే వీడియోకి వచ్చేసి కామెంట్లో తెలియచేయండి మాకు పడినాయి లేకపోతే పడలేదు అని. సో ఇదనమాట. అండ్ మొత్తానికి మనకు ఈరోజు పం పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది. అధికారుల నుండి చేతి ద్వారా కానీ లేకపోతే బ్యాంక్ అకౌంట్లో కానీ క్రెడిట్ చేస్తారు. గతంలో ఏ విధంగా తీసుకునేవారో మీరు దాని ప్రకారము. సో డెఫినెట్గా ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు పక్కా పెన్షన్ అయితే వస్తుంది మీకు. సో ఎటువంటి చిన్న అప్డేట్ ఉన్నా మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై హింద్.